రమ్మన్నారు, వన్ అవర్లో ఎట్లా వచ్చేస్తుంది అక్కడి నుంచి?
సార్, హెచ్ఓడి మేడం, నేను కాదు.
ఇప్పుడు
రండి. హెచ్ఓడి మేడం కాదు,
పాపా రా.
హెచ్ఓడి మేడం నేనా?
రా.
పంపించా ఆయన్ని చిత్తూరు చిత్తూరులో
Madam, good evening madam. Good evening madam. నేను స్టేట్ జనరల్ సెక్రటరీ, మా మిస్సెస్ ఏఎన్ఎం అన్నపూర్ణ.
ఎవరండి?
అన్నపూర్ణ ఏఎన్ఎం, మెట్టపాలెం సచివాలయము.
ఓకే,
ఏదో జూమ్ మీటింగ్లో మీరు అర్జెంటుగా రమ్మన్నారంట.
అవునండి.
అదే ప్లేస్ పోతాను.
దామా దామా, వీడియో వాయిస్ అన్ని కట్ చేశారు. నువ్వు ఎవరికి కనపడుతుందా చూసుకో. ఒకటి. రెండవది, ఎమ్మెల్యే, లోకల్ ఎమ్మెల్యే సార్ సార్ దగ్గరికి వెళ్ళి ఒకసారి కలవండి. నా చేతిలో లేదు మీ సమస్య. అడ్మినిస్ట్రేటివ్ గ్రౌండ్స్ మీద అక్కడి నుంచి వెళ్ళిపోమన్నారు, తీసేయమన్నారు. అది నేను చెయ్యకుండా వెళ్ళి కలవమని చెప్తున్నా.
ఎవరిని మేడం?
pulivarthi nani గారినండి.
దీనికి దానికి సంబంధం ఏంది మేడం?
ఆయన అడ్మినిస్ట్రేటివ్ గ్రౌండ్స్ మీద ఏమని కుప్పంకి ఏమన్నారండి నన్ను. సో నేను వెయ్యలేదు, నేను వెయ్యలేదు ట్రాన్స్ఫర్స్.
ఓకే,
ఈమె పేరు రాగానే నాకు గుర్తుకొచ్చింది, అందుకని రా అమ్మా పిలిచి.
అచ్చా, అది ఇన్సిడెంట్ ఆల్రెడీ అయిపోయింది మేడం.
అదేమో నాకు తెలియదు.
ఆ ఇన్సిడెంట్ ఆల్రెడీ అయిపోయింది.
నాకు నిన్న చెప్పారండి, నిన్న చెప్పారు, ఇప్పుడు కూడా కౌన్సిలింగ్ బిగిన్ అవ్వంగానే కూడా చెప్పారు అది.
అచ్చా,
అందుకని మీరు వెళ్ళి ఒకసారి కలవండి అమ్మా.
అదే నువ్వు వైసీపీ కదా అందుకని.
సరే, కలెక్టర్ గారిని కలుద్దాం రండి.
సరే
Thank you madam. Thank you.
అలాగేనండి,
okay
Okay madam.
అలాగే.
Collector sir. వైసీపీ అని అందుకే వాళ్ళు.